శుభోదయము. పద్య కవిత్వము రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక నిర్ణయము. జాతి ప్రయోజనమునిట సారెకు త్రుంచుచు విర్రవీగి చేరాతల దీర్ఘకాలమును లాటము తీరుగ వాగువారలు ఘాతము ధర్మమైనిలు వికార ప్రమాణ ప్రమాద జీవికి ఆరాతిని గొల్చువారు కడురాజులు పుణ్యులు ధన్యులై ధరన్. మిత్రులారా, ఈ పద్యభావము జాతి ప్రయోజనమునిట, మనం ఒక జాతిగా అందరం కలిసి ప్రయాణిస్తున్నప్పుడు, జీవితం జరుగుతున్నప్పుడు జాతి ప్రయోజనాన్ని మాటి మాటికి దెబ్బతీస్తూ విర్రవీగి చేరాతలు ఇష్టం వచ్చినట్టు రాతలు రాసుకుంటూ దీర్ఘకాలమున ఎన్నాళ్ళ నుంచో లాటము తీరుగా వాగుతున్నారు. లాటము అంటే చిలుక, చిలుకలాగా చిలుక పలుకులు పలుకుతూ దీర్ఘకాలం దేశ ప్రయోజనాల్ని దెబ్బతీస్తూ ఈ విధంగా మాట్లాడేవాళ్ళు ఘాతము ధర్మమై, దెబ్బ, ఘాతము అంటే దెబ్బ, దెబ్బ ఒక ధర్మము అని ఆ మాట చెప్పడం తప్పు. దెబ్బ కొట్టడం అనేది ధర్మం కాదు, శాంతి ధర్మం. ఘాతము ధర్మమై నిలు వికార ప్రమాద ప్రమాణం. వాళ్ళకి కొన్ని లక్షణాలు, ఎలాంటి లక్షణాలంటే వికారపు లక్షణము, ప్రమాణం అదే ఒక ప్రమాణముగా తీసుకోవడము, ప్రమాద జీవి ఇతరులకు ప్రమాదం కల్పించేటువంటి జీవి, ఇటువంటి వారికి ఆరాతి, ఆరాతి అంటే శత్రువు, ఇటువంటి వారికి ఆరాతి ఉన్నప్పుడు, శత్రువు ఉన్నప్పుడు ఆ చెడ్డ పనులు చేస్తున్న వాళ్ళందరి విషయాన్ని గురించి దీర్ఘంగా చర్చిస్తూ తప్పు చేస్తున్న వారికి శత్రువుగా నిలిచిన వాడిని మనం కొలుస్తాం. అంటే మంచివాడు అని అర్థం. అప్పుడు ఈ శత్రువు విశేషాలు కలిగి ఉన్నటువంటి వారికంటే వారి శత్రువు అంటే చెడ్డవాడికి శత్రువు మంచివాడు. ఈ మంచివాడిని కొలుచువారు కడు రాజులు దీర్ఘకాలం హాయిగా జీవితాన్ని సాధిస్తారు. పుణ్యులు ధన్యులు, ఈ వీళ్ళని పుణ్యులుగాను ధన్యులుగాను ప్రజలు గుర్తిస్తారు. ఈ భూప్రపంచం మీద అలా జరుగుతుంది అని చెప్పి అటువంటి చెడు ప్రయోజనాలు చేసేవాళ్ళని ఖండించాలి అని ఒక సందేశాత్మకంగా ఈ పద్యం రాయడమైనది. ఇందులో ఒక చిన్న విశేషం ఏంటంటే, ఈ నాలుగవ పాదం వచ్చి సమస్య. సమస్య అంటే రాతిని గొల్చువారు కడు రాజులు పుణ్యులు ధన్యులై ధరన్ అని అన్నప్పుడు రాతి అంటే రాయి, రాయిని కొలిచిన వాళ్ళు ఎట్లా అవుతారు అనేదాన్ని పూరణ చేయడానికి ముందు మనం ఒక చెడ్డవాడిని తీసుకొని ఆ చెడ్డవాడి లక్షణాలని చూపిస్తూ అటువంటి వారిని వ్యతిరేకించి అటువంటి వారికి శత్రువులుగా పరిగణించబడేవారు ధన్యులవుతారు అని చెప్పడం నా ఉద్దేశం. ఈ పద్యాన్ని మీరు విని మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను మీకు నా నమస్సులు తెలుపుకుంటున్నాను. సెలవు. నమస్తే.